హలో అండి, నమస్తే అందరికీ. బాలీవుడ్ డైరెక్టర్ సంజయ్ లీలా భన్సాలీ తెరకెక్కించిన హీరామండి the diamond బజార్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. నెట్ఫ్లిక్స్లో విడుదలైన ఈ సిరీస్ ఆడియన్స్ మనస్సు దోచుకుంది. తాజాగా సీజన్ టూను కూడా ప్రకటించారు. హీరామండి the diamond Bazar ఇటీవల విడుదలై సంచలనం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. పీరియాడిక్ డ్రామాగా రూపొందిన ఈ వెబ్ సిరీస్ను సంజయ్ లీలా భన్సాలీ డైరెక్ట్ చేశారు. బాలీవుడ్ ప్రముఖులు ఈ సిరీస్ను తెగ మెచ్చుకున్నారు. తాజాగా ఈ సిరీస్ సీజన్ టూను ప్రకటించి ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇచ్చారు. సీజన్ టూ గురించి సంజయ్ లీలా భన్సాలి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సిరీస్ కోసం నేను రెండు వేల ఇరవై రెండులో గంగూబాయ్ కాఠియావాడి పూర్తయినప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నాను. నా తొలి సిరీస్ కావడంతో చాలా కష్టపడాల్సి వచ్చింది. చాలా బాధ్యతగా భావించి దీనికోసం బ్రేక్ లేకుండా పనిచేశాను. హీరామండి టూలో వేశ్యలందరూ లాహోర్ వదిలి సినీ పరిశ్రమకు వస్తారు. దేశ విభజన సమయంలో వారందరూ ముంబై, కోల్కతా వెళ్ళి సెటిల్ అవుతారు. అక్కడి నుంచి ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు అన్నది సీజన్ టూలో చూపిస్తా. సీజన్ టూలోనూ వాళ్ళందరూ డాన్స్ చేస్తారు. అయితే మొదటి పార్ట్లో నవాబుల కోసం డాన్స్ చేసిన వారు రెండో సీజన్లో చిత్ర నిర్మాతల కోసం వేస్తారు అంటూ భన్సాలి చెప్పారు. హీరామండి సీజన్ వన్ చూసిన వాళ్ళందరూ కూడా సీజన్ టూ అనౌన్స్మెంట్ రావడంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. Heeramandi season one super duper hit కొట్టింది. అందరూ ఆడవాళ్లే ఉండా కూడా వాళ్ళ యాక్టింగ్కి అందరూ ఫిదా అయిపోయారు. మరి సీజన్ టూ వస్తుంది హీరామండి అంటే చాలా ఈగర్గా వెయిట్ చేసేవాళ్ళు, దాన్ని కూడా బ్లాక్ బస్టర్ హిట్ చేసేవాళ్ళు చాలామంది ఉండారు. సో హీరామండి సీజన్ టూ ఏ విధంగా ఉంటుందో వేచి చూడాల్సిందే.